ముస్లింలైనా ముస్లిమేతరులైనా, ఏ మతానికి ఏ కులానికి చెందిన వారైనా, వారు ధనికులైనా పేదవారైనా, వారు విద్యావంతులైనా విద్య లేని వారైనా, ఎక్కడ అయినా సరే సమాజంలో ఒక సమస్య బాగా కనబడుతుంది. అదేమిటి? మా పిల్లలు మా మాట వినటం లేదండి. సంతానము తల్లిదండ్రుల పట్ల అవిధేయత చూపుతున్నారు, వారి మాట వినటం లేదు. ఇది చాలా ఎక్కువైపోయింది సమస్య. తల్లిదండ్రుల పట్ల దురుసుగా ప్రవర్తించడము, తల్లిదండ్రుల పట్ల అవిధేయత చూపడము, తల్లిదండ్రుల యొక్క హక్కులని ఇవ్వకపోవడము, వారితో కోపంగా మాట్లాడడము, వారి పట్ల దౌర్జన్యంగా ప్రవర్తించడము, ఇలా అనేక రకాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి మనల్ని కని పెంచి పోషించి మనకు సమాజంలో ఒక గౌరవాన్ని ప్రసాదించినటువంటి తల్లిదండ్రుల పట్ల సమాజంలో అవిధేయులుగా తయారవుతున్నటువంటి సంతానము రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నారు. సమాజంలో ఇంత పెరిగిపోతున్నప్పటికీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు అంటే, వారు ఈరోజు కాకపోతే రేపైనా నా సంతానం నా మాట వింటారు కదా, వారి తప్పు వారు తెలుసుకుంటారు కదా అని కనీసం వేరే వారి ముందుకు వెళ్ళి వీరి గురించి కనీసం కంప్లైంట్ చేయడం లేదు, చర్చించడం లేదు. నా కుమారుడు ఇలా చేస్తున్నాడు, నా కుమార్తె ఇలా చేస్తున్నది అని. ఎందుకని? తెలుసుకుంటారులే అని. అది వారి మర్యాద. వారు హుందాగా ప్రవర్తిస్తున్నారు. వారిలో ఉన్నటువంటి మంచితనం కారణంగా ఈ సమస్య బయట వారికి కూడా చెప్పుకోలేకపోతున్నారు. అల్లాహు అక్బర్. సమాజంలో ఎక్కువగా చూస్తున్నాము, వారు ఏ మతానికి చెందిన వారైనా సరే తల్లిదండ్రుల పట్ల సంతానము అవిధేయులుగా తయారవుతున్నారు నేటి కాలంలో చాలా వేగంగా, చాలా ఎక్కువగా. ఎప్పటి వరకైతే వారికి తల్లిదండ్రులు అవసరం ఉందో అప్పటి వరకు తల్లిదండ్రుల మాట వింటున్నారు. ఒక్కసారి మన కాళ్ళ మీద మనం నిలకడగా ఉన్నామా, మనం సంపాదించేవారం అయిపోయామా అనగానే ఎవ్వరు ఎవ్వరి మాట వినటం లేదు, పూర్తిగా తల్లిదండ్రులకి అవిధేయత చూపుతున్నారు. మరి ఇస్లాంలో తల్లిదండ్రుల యొక్క అవిధేయత గురించి, సంతానం గురించి ఏమని చెప్పబడింది? చాలా ముఖ్యమైన విషయం. స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే నేడు మన సమాజంలో ఉంటే పిల్లల్లాగా ఉన్నాము, మనకు తల్లిదండ్రులు ఉన్నారు, లేదా మనం పెద్దవారమైతే మనకు పిల్లలు ఉన్నారు. ఇది తల్లిదండ్రులకి సంతానానికి అందరికీ ఉపయోగపడేటటువంటి అంశం. కాబట్టి జాగ్రత్తగా వినండి. సృష్టికర్త అయిన అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు 64వ అధ్యాయం 15 వాక్యంలో, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, ఇన్నమా అమ్వాలుకుం వ ఔలాదుకుం ఫిత్నా. అల్లా తాలా తెలియజేస్తున్నాడు, నిశ్చయంగా మీ యొక్క సంతానము మరియు సంపద మీకు ఒక ఫిత్నా, ఒక పరీక్ష లాంటిది. అల్లాహు అక్బర్.
ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనకు అల్లాహ్ ఏదైతే ప్రసాదించాడో సమాజంలో మనకున్నటువంటి ఆస్తి, ఐశ్వర్యము, సంపద ఏదైతే ఉందో అది మరియు సంతానం, ఇవి రెండూ కూడా అల్లాహ్ మనకు పరీక్షా నిమిత్తం ఇచ్చాడు. చాలామంది సమాజంలో వారి దగ్గర ఉన్నటువంటి సంపద కారణంగా అహంకారాన్ని, గర్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మరికొంతమంది వారి యొక్క సంతానం కారణంగా నాకు ఇంతమంది కొడుకులు, నాకు ఇంతమంది కూతుర్లు, నాది చాలా పెద్ద ఫ్యామిలీ అని దాని కారణంగా కూడా గర్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అల్లాహ్ తాలా అదే తెలియజేస్తున్నాడు, ఇవి రెండూ కూడా ఫిత్నా మీ కొరకు. ఎందుకని చాలామంది సంతానానికి మేము ఏదైతే కష్టాలు పడ్డామో మా పిల్లలు అలాంటి కష్టాలు పడకూడదండి. అందుకని ఏం చేయాలి? వారికి మంచి ఆహారం ఇవ్వాలి, మంచి బట్టలు ఇవ్వాలి, అన్ని సౌకర్యాలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో హలాల్ హరాం అనే పరిశీలన చేయకుండా పూర్తిగా సంపాదించేస్తూ ఉంటారు. దాని కారణంగా ఏమవుతుంది? ఇహలోకంలో వేరే వారి హక్కుల్ని కొల్లగొడతారు, వేరే వారి మీద దౌర్జన్యం చేస్తారు. ఇది రేపు తీర్పు దినం రోజు అల్లా పరీక్ష కాబట్టి అక్కడ ప్రశ్నిస్తాడు, నేను నీకు ప్రసాదించినటువంటి సంతానంతో ఎలా ఉన్నావు, సంపద ఎలా సంపాదించావు? అల్లాహు అక్బర్. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకు ఉన్నటువంటి సంపద ఎక్కువైనా తక్కువైనా, మనకున్నటువంటి సంతానము ఆడపిల్లలైనా మగపిల్లలైనా, ఒకవేళ పిల్లలు లేకపోయినా, ఇవన్నీ కూడా పరీక్ష అన్న విషయము మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత సృష్టికర్త అయిన అల్లా తల్లిదండ్రుల గురించి ఖురాన్ గ్రంథంలో 17వ అధ్యాయం 23వ వాక్యంలో అల్లా తఆలా తెలియజేస్తున్నాడు, వకజా రబ్బుక అల్లా తాబుదు ఇల్లా ఇయ్యాహు వబిల్ వాలిదైని ఇహ్సానా. అల్లాహు అక్బర్. మీ ప్రభువు ఈ విధంగా ఆజ్ఞాపిస్తున్నాడు, మీరు ఆయన్ని మాత్రమే ఆరాధించాలి. ఆ తరువాత తల్లిదండ్రుల పట్ల సత్ప్రవర్తనతో సద్భావనతో మెలగాలి. అల్లాహు అక్బర్. సృష్టికర్త అయిన అల్లాహ్ తన ఆరాధన తరువాత ఎవరికైనా ప్రాధాన్యత ఇచ్చాడు, ఎవరి హక్కుల గురించైనా తెలియజేశాడు అంటే అది తల్లిదండ్రులు. అనేక ప్రదేశాల్లో ఉంటుంది. అల్లా తర్వాత వబిల్ వాలిదైని ఇహ్సానా, తల్లిదండ్రుల పట్ల సద్భావనతో మెలగండి. మొట్టమొదటిగా అల్లా మరియు అల్లా యొక్క ప్రవక్త. మనము అల్లాను మాత్రమే ఆరాధించాలి, ప్రవక్తను మాత్రమే అనుసరించాలి. ఆ తరువాత ఎవరి హక్కులు అయినా ఉన్నాయా అంటే అది తల్లిదండ్రులు. తల్లిదండ్రుల తర్వాతే ప్రపంచంలో ఎవరైనా సరే.